మరి వాళ్ళు జైల్లో మేమే చేసినామని వాళ్ళంత ఫ్రాంక్ ఒప్పుకొని జైల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా తొందరగా లైఫ్ అయ్యొచ్చు కదా, తొందరగా లైఫ్ అయ్యొచ్చు కదా. అంటే అంత అయిపోయిన తర్వాత మమ్మల్ని చంపేసిన తర్వాత పోలీసులు రెస్పాండ్ అవుతారు అన్నట్టు. అంటే అంత అయిపోయిన తర్వాత మమ్మల్ని చంపేసిన తర్వాత పోలీసులు రెస్పాండ్ అవుతారు అన్నట్టు. ఆ కానిస్టేబుల్ చంపేసిరట, ఆమెను చంపేసిరట.
అబ్బో!
మరి రేపు మా పరిస్థితి కూడా అంతే కదా, మరి రేపు మా పరిస్థితి కూడా అంతే కదా. మీ అమ్మాయి ఇప్పటికొస్తానే తీసుకెళ్ళండి, నేను వద్దనను.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు నేను ఇంట్లో ఉన్నా లేకున్నా మీరు వస్తాడే మీరు తీసుకెళ్ళి నేను వద్దనను అన్నాడు. మరి తీసుకెళ్ళొచ్చు కదా, ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నా లేకున్నా మీరు వస్తాడే మీరు తీసుకెళ్ళి నేను వద్దనను అన్నాడు.
హ్మ్.
అన్న మీ అందరికీ చాలా thanks అన్న, అన్న మీ అందరికీ చాలా thanks అన్న.
అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే.
పేరు పేరమ్మా?
శ్వేత.
శ్వేత. అంటే బంటి వాళ్ళ అక్కని మీరు.
అక్కని.
ఇద్దరే మీరు?
ఇద్దరు, నేను తమ్ముడు.
ఆ, తమ్ముడు చిన్న, మీరు పెద్ద.
పెద్ద.
ఓకే ఓకే. అండ్ ఇప్పుడు ఇది జరిగి నెల రోజులు అవుతుందమ్మా. నెల రోజులు అవుతుంది. అండ్ గతంలో ఏంటంటే నాన్నను కూడా బెదిరించారని చెప్పేసి విన్నాము. అండ్ దాని తర్వాత మళ్ళీ కొన్ని బెదిరింపు కాల్స్ రావడము అండ్ బెదిరింపు మెసేజ్లు రావడము ఇలాంటివి వస్తున్నాయని చెప్పేసి విన్నాను. మరి మీకేమనిపిస్తుంది మరి అసలు ఏంటిది?
ఇప్పుడు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. మేము నిన్న వాళ్ళకి బెయిల్ ఇట్లా మా వాళ్ళు పన్నెండో తారీఖు బెయిల్కు చేసిరట, అప్లై చేసిరట.
ఉమ్,
మాకు పోలీసు వాళ్ళు ఎప్పుడు చెప్పారనంటే టెన్ డేస్ తర్వాత వచ్చి ఆ రోజు మార్నింగ్ చెప్పారు.
ఉమ్,
వాళ్ళు చేసినప్పుడు చెప్తే మేము ప్రిపేర్ అయ్యి వెళ్ళడానికి సిద్ధంగా ఉండేవాళ్ళం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు లేట్గా చెప్పారు. ఆయన కూడా మేము వెళ్తున్నాము, వాళ్ళ రిలేటివ్ ఆమె ఒక ఆమె వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ పెద్దమ్మ కూతురు ఏమనట, నెక్స్ట్ టార్గెట్ నిన్నే చేస్తున్నారు జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఆమె దిగి వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇంకా అంటే ఇప్పుడు చెప్ ఇట్లా అప్పుడు పెళ్లి జరిగినప్పుడు కూడా తమ్ముడు వాళ్ళు ఆ, స్టేషన్లో పిటిషన్ ఇచ్చారు ఇట్లా ఉంది అని చెప్పేసి.
ఉమ్, ఉమ్. అంటే భవిష్యత్తులో నాకు మాకు ప్రాణభయం ఉంది మా పేరెంట్స్ నుండి అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు.
ఆ, ఉంది అని చెప్పేసి కాగితాలు రాసుకున్నారు.
ఆ.
వాళ్ళు కూడా వా- మ- మీకు మాకేం సంబంధం లేదు, మీరు మా దగ్గర రాదు మీ ద- మీ దగ్గర రాదు కాగితాలు రాసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన కూడా ఇలా చేసిర్రు. ఉమ్. సరే ఏం చేయరని చెప్పేసి మా తమ్ముడు అనుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇట్లా చేసిర్రు, అయిపోయింది. ఇప్పుడు మా తమ్ముడిని చంపేసిర్రు, నెక్స్ట్ టార్గెట్ ఆమెను చేసిర్రు, తర్వాత మమ్మల్ని చేస్తారు అన్నట్టు.
ఉమ్,
ఆమెది అయిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు మేమే చేసినాం అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒప్పుకొని జైల్లో ఉన్నారు కదా.
ఉమ్. ఓకే.
మరి వాళ్ళు జైల్లో మేమే చేసినామని వాళ్ళంత ఫ్రాంక్ ఒప్పుకొని జైల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా తొందరగా లైఫ్ అయ్యొచ్చు కదా.
ఉమ్,
వాళ్ళకి లైఫ్ వేస్తే మాకు భయం ఉండదు, వేరే వాళ్ళు చేయడానికి కూడా భయపడుతున్నారు.
ఉమ్,
వాళ్ళ బాబాయిలు వాళ్ళు వీళ్ళు వెనకాల ఉండి నడిపిస్తున్నారు మమ్మల్ని ఏదో చేయడానికి.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఇప్పుడు ఒప్పుకున్న వాళ్ళకి లైఫ్ వేస్తే మళ్ళీ ఇంకోటి ఉండదు, ఇంకో థాట్ ఉండదు కదా వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
అంటే అంత అయిపోయిన తర్వాత మమ్మల్ని చంపేసిన తర్వాత పోలీసులు రెస్పాండ్ అవుతారు అన్నట్టు.
ఉమ్,
ఉమ్, అంటే మాకు ఏదైనా అయితే కానీ పోలీసు వాళ్ళు వేరే వాళ్ళు అందరూ ఎవరు రియాక్ట్ కారు అన్నట్టు.
ఉమ్,
మేము మాకు ఏదైనా జరిగితే కానీ మళ్ళీ తర్వాత రియాక్ట్ అవుతారు అన్నట్టు. అంటే ముందు ఏం మాకు సెక్యూరి సెక్యూరిటీ పెడుతున్నారు, ఓకే సెక్యూరిటీ పెడుతున్నారు, వా- వా- ఒక్కరిని ఇద్దరిని పెడుతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
మరి ఇంతకుముందు కూడా ఇక్కడ అట్లనే జరిగిందంట. వాళ్ళ ఇంటి దగ్గర సెక్యూరిటీ ఉందట, ఎవరో మరొక అమ్మాయి ప్రెగ్నెంట్ అట, ఆ కానిస్టేబుల్ చంపేసిరట, ఆమెను చంపేసిరట.
ఉమ్, ఉమ్. అబ్బో.
ఉమ్. మరి రేపు మా పరిస్థితి కూడా అంతే కదా, వాళ్ళని చంపేస్తారు ఉన్న సెక్యూరిటీని మమ్మల్ని కూడా చంపేస్తారు.
ఉమ్,
అంటే మీరు ముందే ఏం యాక్షన్ తీసుకోరు.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళే ఒప్పుకున్న తర్వాత వాళ్ళకి లైఫ్ వేయొచ్చు కదా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా. మేము అది అడుగుతున్నాం, మేమేం అడగట్లేము.
ఉమ్,
ఇప్పుడు మా కళ్ళ ముందే ప్రాణాలు తీసిరు, వాడు తప్పేం లేకపోయినా.
ఉమ్, ఉమ్,
వాడు ఎన్నిసార్లు చెప్పిండు వాళ్ళ అమ్మకి, మీ అమ్మాయి వస్తే ఇప్పటికైనా తీసుకెళ్ళండి.
ఉమ్.
నేను ఆ- ఆ, చాలా సార్లు చెప్పిండు.
ఆ,
వాళ్ళ అమ్మ రోజు ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేస్తున్నా కూడా అదే చెప్పిండు, మీ అమ్మాయి ఇప్పటికి వస్తానే తీసుకెళ్ళండి, నేను వద్దనను, ఎప్పుడు నేను ఇంట్లో ఉన్నా లేకున్నా మీరు వస్తారంటే మీరు తీసుకెళ్ళి నేను వద్దనను అన్నాడు.
ఉమ్, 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 ఉమ్.
తీసుకెళ్ళొచ్చు కదా. ఇట్లా వాడు వద్దు నేను తీసుకుపోతే ఊరుకోనంటే మీరు ఏదైనా చేయాలి.
అవును.
మీ అమ్మాయి ఇష్టపడి వచ్చింది, వచ్చినప్పుడు మీ అమ్మాయిని మీరు చేసుకుని మీ అమ్మాయిని ఏదైనా చేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
మా తమ్ముని ఎందుకు చేయాలి?
ఓకే
ఉం? మా తమ్ముడు చేసిన తప్పేంటండి?
ఉమ్,
పంపానన్నాడా, లేదంటే వాడే వచ్చి ఏమైనా బలవంతంగా చేసుకున్నాడా?
ఉమ్,
రెండు విధాలుగా మాకు అన్యాయం చేశారండి.
ఉమ్. మరి ఆ, సరే జరిగింది. ఫస్ట్ లో బెదిరించారు స్టేషన్ లో, అరే నువ్వు అమ్మాయిని వదిలేయకపోతే, భార్గవి మా ఇంటికి రాకపోతే నిన్ను చంపేస్తామని చెప్పేసి అన్నారు.
ఉమ్.
వెళ్ళలేదు భార్గవి, ఇక్కడే ఉంటా అని చెప్పేసి
ఉమ్. అప్పుడు కూడా తమ్ముడు ఆ అమ్మాయి వెళ్ళిన వీళ్ళు అన్నారట, పోలీసు వాళ్ళు అన్నారట, నేను ఇరవై సంవత్సరాలు పెంచి సాదిరు కదమ్మా మీ పేరెంట్స్, ఒక రెండు రోజులు వెళ్ళవనంటే ఈ అమ్మాయి వెళ్ళనన్నదంట.
ఉమ్, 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 ఉమ్.
తమ్ముడు అన్నాడంట, వెళ్ళు భార్గవి వెళ్ళు.
బంటినే పంపించారు.
ఆ బంటినే, ఆమె అస్సలు వెళ్ళనన్నదట.
అయ్యో. ఆ,
తమ్ముడే నువ్వు వెళ్ళు భార్గవి, వెళ్ళు మీ వాళ్ళతో మాట్లాడుకో మనస్ఫూర్తిగా, వాళ్ళు ఏం చెప్పి నీకు ఒకవేళ నచ్చ చెప్పి చెప్తే ఉంచు ఉండు, నీకు రావాలనిపిస్తే రా అని చెప్పిండట.
ఉమ్, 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 ఉమ్,
ఈ అమ్మాయి వెళ్ళిన రెండు రోజులకి వాళ్ళు ఈ అమ్మాయిని అది చెప్పడం ఇది చెప్పడం చెప్పిరట. ఆయన కూడా నిన్ను అని చెప్పేసి వచ్చేసింది.
ఉమ్,
వచ్చేసింది, మళ్ళీ ఇంట్లో ఉన్నది.
ఉమ్.
ఉమ్.
అంటే అమ్మా అప్పుడు బెదిరించారు, దాని తర్వాత బంటిని చంపేశారు, దాని తర్వాత మళ్ళీ మీ నాన్నగారికి ఆ నీకు ఒక యాభై లక్షలు, దాని తర్వాత నీ కోడలికి ఒక యాభై లక్షలు ఇస్తాము, అన్ని తీసుకొని కేసు విత్డ్రాలు చేసుకొని మామూలుగా ఉండిపోండి, లేదు అనుకుంటే మాత్రం భవిష్యత్తులో చంపేస్తాం అని చెప్పేసి అన్నారు.
ఉమ్. లేకపోతే- ఉమ్. అన్నారు
అన్నారు. అండ్ రీసెంట్ గా మళ్ళీ కోర్టుకి అటు ఇటు తిరుగుతా అంటే మళ్ళీ అప్పుడు బస్సులో కూడా అట్లా నెక్స్ట్ నిన్నే చేసేది సమ్ అని చెప్పేసి కూడా అంటున్నారు.
ఉమ్.
ఆ, మరి ఇంత ఇదంతా జరుగుతుంది కదా, మరి మీరు కూడా సరే బంటి అండ్ భార్గవి అంటే వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు.
ఉమ్. ఉమ్.
అండ్ దాని తర్వాత సమ్ బంటికి అట్లా జరిగింది, దాని తర్వాత భార్గవికి కూడా థ్రెడ్ వచ్చే అవకాశం ఉందనంటే ఓకే.
ఉమ్.
కానీ మీరు ఇప్పుడు మీరేమనంటే బంటి అక్క అండ్ మీరు పెళ్లి చేసుకున్నారు, మీ మీకు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, అండ్ మీ ఫ్యామిలీ అనేది సమ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి మీకు కూడా ప్రాణహాని లాంటిది ఏదైనా వచ్చే అవకాశం ఉందా?
ఉండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి మాతో ఉంటుంది కదా.
ఉమ్,
ఇప్పుడు మా తమ్ముడు లేకపోయినా ఆమె సిన్సియర్ గా ప్రేమించింది కాబట్టి నేను బంటి కోసం నిలబడతాను, ఆమె నిలబడ్డది, మా దగ్గర ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్,
వాళ్ళ అక్కని కూడా ఏమన్నా చేసేస్తే ఇక దానికి ఎవరు లేరు కదా వచ్చేస్తుంది చెప్పేసి ఏమో ఆ తాడు కూడా ఉండొచ్చేమో.
ఉమ్.
ఆమె అయిపోయిన తర్వాత మా నన్ను కూడా చేయొచ్చేమో. ఉంది.
అండ్ మీ వారు కూడా కొంచెం యాక్టివ్ గానే ఉంటున్నారు కదా కేసుకు అటు ఇటు తీసుకెళ్లడం తీసుకురావడం లాంటిది.
ఆ, ఆ, మా అందరికి ఉంది, మా అందరికి ఉంది.
ఉమ్, ఉమ్.
వాళ్ళందరూ టార్గెట్. అందుకే నేను ఏమంటున్నా అంటే వాళ్ళంతటా వాళ్ళే ఒప్పుకున్నారు మేమే చంపేసినాం బంటిని అని చెప్పేసి.
హ్మ్.
ఇప్పుడు నవీను, బైరు మహేష్, వంశీ, ఈ వాళ్ళ నాన్న వీళ్ళందరూ ఒప్పుకున్నారు మేమే చంపేసినాం అని చెప్పేసి లొంగిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లొంగిపోయిన తర్వాత ఇంకా మీరు ఎంక్వైరీ చేసేది ఏముందండి?
హ్మ్.
వాళ్ళే లొంగిపోయారు కదా.
హ్మ్.
అదే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వాళ్ళకి లైఫ్ వేసేస్తే మళ్ళీ ఇంకా ఇప్పుడు బయట ఉన్న వాళ్ళు ఏదైనా చేయడానికి భయపడతారు కదా, వద్దురా వాళ్ళకి లైఫ్ పడింది ఇక ఇన్వాల్వ్ కావద్దని ఎక్కడో అక్కడ ఊరుకుంటారు.
హ్మ్. హ్మ్.
అయిందేదో అయిపోయింది ఇంక ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్. వేసేస్తే ఇప్పుడు భ- ఈ భయం ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము ప్రాణభయంతో బ్రతకాలి, ఆ అమ్మాయి ప్రాణభయంతో బ్రతకాలి.
హ్మ్.
ఇట్లా ఎన్ని రోజులు బతకాలండి?
హ్మ్.
ఆ?
హ్మ్.
ఉమ్.
అంటే దీనికి సొల్యూషన్ ఏదైనా ఉంది అంటే మాత్రం వాళ్ళ మీద హ్మ్.
ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వాళ్ళకి లైఫ్ వేయాలి. లైఫ్ టైం వాళ్ళకి వేసేస్తే మాకు సొల్యూషన్ అదే ఇక.
హ్మ్.
ఉమ్.
అండ్ గతంలో పది <clears throat> పది పన్నెండు సంవత్సరాల క్రితమే అమ్మ చనిపోయింది.
ఉమ్.
అమ్మ చనిపోయింది. అండ్ నాన్న కూడా ఏ పనికి వెళ్ళలేడు, ఇంటికాడనే ఉండడము ఇట్లా అవుతుంది.
అవును.
అండ్ మీరు <clears throat> సరే వేరే ప్లేస్‌లో ఉంటారు, మీ జాబు సమ్ ఏదో చేసుకుంటూ ఉన్నారు.
ఉమ్.
కానీ లై మీ ఫ్యామిలీకి ఏదంటూ పెద్ద దిక్కు అంటూ ఏది లేదు.
ఏమీ లేదు.
అండ్ ఆర్థికంగా కూడా ఏం లేదు, సొంత ఇల్లు కూడా లేదు.
లేదు.
మీ మామయ్య ఇంట్లో సమ్ ఎక్కడో ఉంటున్నారు మీ నాన్న అని చెప్పేసి అంటున్నారు.
ఏమి లేదు. ఆ. అవును.
మరి ఇలాంటి క్రిటికల్ పొజిషన్లో ఆర్థికంగా సపోర్ట్ లేదు. అండ్ మీరు బయట కొంచెం <clears throat> స్టేషన్లు కానీ దాని తర్వాత కోర్టుకు అని చెప్పేసి మీరు ఆర్థికంగా కూడా అమౌంట్ అంత పెట్టుకొని బలంగా నిలబడేది కూడా లేదు.
లేదు.
మరి న్యాయం జరిగే అవకాశం ఉందనుకుంటున్నారా మీకు అసలు ఎట్లా?
న్యాయం జరుగుద్ది అని అంటే మాకు మరి ఇప్పటివరకు అయితే కొన్ని కుల స- ఇప్పుడు మాకు హైకోర్టు నుంచి అడ్వకేట్ అనే వాళ్ళు వచ్చారు.
హుహు.
వాళ్ళే ఫస్ట్ నుంచి మాకు అంతా చూసుకుంటారు. ఇప్పుడు మా ఇప్పటి వరకు అయితే మా దగ్గర ఏం ఆశించలేదు వాళ్ళు.
హుహు.
ఇక ముందు మరి ఇక ఏంటనేది చూడాలి. వాళ్ళ సపోర్ట్ అయితే మాకు ఇప్పటివరకు చాలా ఉంది.
హ్మ్.
వాళ్ళు మమ్మల్ని ఫస్ట్ జరిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని వాళ్ళు మాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు అన్ని విషయాలలో.
హ్మ్. హుహు. హ్మ్.
ఉమ్, ఎక్కడికంటే అక్కడికి వచ్చి చేయడం, మాకు అన్ని చూసుకోవడం, చాలా దివాకర్ అన్న, సద్దాం అన్న, రిజ్వాన్ అన్న వీళ్ళు మాకు చాలా సపో అడ్వకేట్ అన్న వాళ్ళు ఇప్పటికి వాళ్ళు మమ్మల్ని ఇక తర్వాత ఏంటి అనేది చూడాలి.
హ్మ్. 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 హ్మ్.
ఉమ్.
అండ్ ఒక్క మాట వాళ్ళతో చెప్పమ్మా, ఏమనంటే ఒక ఫ్యామిలీ కాకపోయినా మనతో సంబంధం లేకుండా, ఏ రక్త సంబంధం లేకుండా, ఎంత దూరంలో ఉన్నా ఎక్కడెక్కడ నుండో వచ్చి చాలా మంది కుల సంఘాలు కానివ్వండి, అడ్వకేట్లు కానివ్వండి, ఇంకెవరైనా ఇంకెవరైనా ఇంత సపోర్ట్ ఇస్తున్న, ఒక ఫ్యామిలీ కాకపోయినా ఇంత బలంగా నిలబడుతున్న వాళ్ళ కోసం ఏదైనా ఒక చిన్న మాట అటు చూసి.
ఉమ్. నేను ఏమనుకుంటున్నా అన్న అన్న మీ అందరికీ చాలా thanks అన్న. అడ్వకేట్ అన్న వాళ్ళు దివాకర్ అన్న కానీ, సద్దాం అన్న కానీ, రిజ్వాన్ అన్న కానీ ఫస్ట్ నుంచి అది జరగగానే మీరు తెలుసుకొని వచ్చి మీరు మాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు. మీకు అందరికీ చాలా thanks అన్న. ఇప్పటి వరకు కూడా మీరు చాలా అంటే చాలా మాకు సపోర్టివ్గా ఉన్నారు. ఈ మాల సంఘాలు, ఈ కుల సంఘాలు కూడా మాకు చాలా ఎప్పటికప్పుడు మాకు తెలుసుకొని మాకు తోడుగా ఉండి మేము ఉన్నామని చెప్పేసి మాకు ధైర్యం చెప్పేసి మాకు చాలా ఇప్పటివరకు చాలా తోడుగున్నారన్న. మీ అందరికీ చాలా చాలా thanks అన్న. మేము ఏమి ఇచ్చినా కూడా మీ రుణం తీర్చుకోలేమన్నా. మీ వల్ల మేము చాలా స్ట్రాంగ్గా నిలబడ్డామన్న. మీ మీరు మీ సపోర్ట్ మాకుంటే అన్న మేము ఎంతవరకైనా ఆ, పోరాడడానికి సిద్ధంగా ఉన్నామన్న. మీకు చాలా చాలా thanks అన్న.